ఈరోజు మనము అల్లనేడు చెట్ల తోటలో ఉన్నాం. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఈ చెట్లను మన యువ రైతు వాళ్ళ నాన్నకు సజెషన్ ఇచ్చి ఒక యువ రైతు ఒక 5 ఎకరాలలో తోట పెట్టాడు. చూడండి, ఆ యువ రైతును మనం ఈరోజు కలిసి ఆ యువ రైతు ఎలా ఫార్మింగ్ చేస్తున్నాడో కనుక్కుందాం. తన సొంత మాటలతో మనం విందాం. చూడండి. నమస్కారం.
నమస్కారం.
జితేంద్ర ప్రసాద్ రెడ్డి గారిని మనం కలుసుకున్నాం ఈరోజు. అతను వాళ్ళ నాన్నకి ఇచ్చిన సజెషన్స్ ఎలాంటివో చూద్దాం. చెప్పండి, మీరు ఎక్కడి నుంచి తెచ్చారు ఈ పొలాలు? ఎక్కడ చూశారు ఇవి? మీ చెట్లు ఎక్కడ చూశారు? ఇవన్నీ ఎలా తెచ్చారు మీరు?
నేను బీటెక్ చెన్నై దగ్గర చదివాను.
ఓకే.
నేను ట్రావెల్ చేసేటప్పుడు ఎక్కువ ఈ పొలాలే, ఈ చెట్లే కనొస్తాయి.
ఓకే.
అప్పుడు ఒకసారి మా ఫ్రెండ్ వాళ్ళ ఊరికి పోయి అక్కడ కనుక్కొని ఒక చెట్టుకి ఎన్ని కాయలు కాస్తాయి, ఒక్కోటి ఎలా రేటు పోతాయి, కేజీకి ఎంత పోతాయి అన్నీ కనుక్కొని డీటెయిల్గా నేను మా నాన్న సజెస్ట్ చేశాను.
ఓకే. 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 మీ నాన్నగారు ఇప్పుడు ఫార్మింగ్ ఇది మీ నాన్నగారు చేస్తారు.
మా నాన్న.
ఓకే. మీరు ఈ చెట్లను ఎక్కడి నుంచి తెచ్చారు?
నంద్యాల నుంచి. నంద్యాల అవన్నీ చెన్నై, అక్కడ నంద్యాల నుంచి మేము ఇక్కడికి ఎక్స్పోర్ట్ చేసుకున్నాం.
నంద్యాల నుంచి ఎక్స్పోర్ట్ చేశారు. ఒక్కొక్క చెట్టు ఎంత పడుతుంది ఇప్పుడు మనకు? మొక్క ఎంత పడుతుంది ఇది?
ఒక్కోటి 50 రూపీస్, 60 రూపీస్ పడుతుంది.
50 to above. Okay, 50 to above అన్నప్పుడు మనకు ఇప్పుడు
మనం ఎక్కువ చెట్లు తీసుకునే దాన్ని బట్టి, ఇప్పుడు ఎక్కువ తీసుకుంటే తను కొంచెం తగ్గిస్తారు రేటు.
ఓకే.
మనం ఎకరాలు బట్టి అప్పుడు తెలుస్తుంది కదా, చెట్లు ఎక్కువ తీసుకుంటే ఎక్కువ ఉంటుంది, తక్కువ ఉంటే.
ఓకే. ఓకే. మొత్తం ఇది ఎన్ని ఎకరాలలో పెట్టారు మీకు అల్లనేడు చెట్లు?
ఒక 5 ఎకరాలు ఉన్నాం. ఫస్ట్ 2 ఎకరాస్, 2 ఎకర్స్లో స్టార్ట్ చేసాము.
5 ఎకరాలలో. ఓకే.
మళ్ళీ దాని తర్వాత 5 ఎకర్స్ ఇంక్రీజ్ చేసుకుంటే 5 ఎకర్స్లో పెట్టేసాము.
ఓకే. మీరు ఈ చెట్టు డెవలప్ కానికి, అంటే ఈ చెట్టు కాయనికి ఎన్ని ఇయర్స్ పడుతుంది?
2.5 to 3 అంత లోపల మనం కాయలు.
okay. ఇక్కడ చూస్తాను, 3 ఇయర్స్ వరకు, 3 ఇయర్స్ పడుతుంది.
3 ఇయర్స్ వరకు.
ఓకే. మరి ఇది ఎక్స్పోర్ట్, మీరు ఈ పండ్లను ఎక్స్పోర్ట్ ఎక్కడ చేస్తున్నారు?
మా ఇక్కడ నుంచి కొన్ని ట్రావెల్స్ వెహికల్స్ వస్తాయి, మా ఊరు నుంచి ఉంటాయి.
ఓకే. ఓకే.
అందరూ రైతులు కలిసి ఒక హైచర్ మాది ఒక ఆయన పెట్టుకుంటాడు. మేమన్నీ ఇవన్నీ బాక్సెస్తో తీసుకుపోయి ఆడ బాక్సెస్ ఒక్కో బాక్స్కి 15 కేజీస్ ఉంటుంది మినిమం ఒక్కో బాక్స్.
ఓకే.
దాన్ని ఆయనకు అమ్మితే ఆయన అక్కడ తీసుకొని పోయి చెన్నై, బెంగళూరు, హైదరాబాద్ అక్కడ ట్రావెల్ చేస్తారు.
ఓకే. మీరు హైదరాబాద్కి, చెన్నైకి ఎక్కువ ఎక్స్పోర్ట్ చేస్తారు.
ఎక్స్పోర్ట్ చేస్తారు.
మనకు ఒక్కొక్క ట్రే బాక్స్ వచ్చేసి, మీరు బాక్స్ అన్నారు ఇందాక, ఒక్కొక్క ట్రే బాక్స్ ఎంత, ఎన్ని కేజీలు? కేజీ అన్నారు కదా, కేజీ ప్రకారం ఎంత అమ్ముతారు ఒక్కొక్క కేజీ?
కేజీ అండి. కేజీ 250 to 300 ఉంటుంది.
250 to 300. అలా అన్నప్పుడు మీరు 250 టు అయినప్పుడు ఎన్ని బాక్సులు పీకుతారు డైలీ?
డైలీ 50 to 50 అంతే, 50 పైన, 50 above.
50 maximum. Okay. మీరే పీకుతారా లేకపోతే వర్కర్స్ వస్తారా?
వర్కర్స్ వస్తారు.
వర్కర్స్ వస్తారు.
5 ఎకర్స్కి వర్కర్స్ కావాల్సింది.
ఓకే, వర్కర్స్ వస్తారు. మరి మీరు వర్కర్స్ని ఎలా అంటే?
అంటే మార్నింగ్ అంటే ఫస్ట్ 6 కల్లా వస్తారు వాళ్ళు.
ఓకే.
టిఫిన్ వాళ్ళు మేమే పెడతాము, లంచ్ కూడా మేమే పెడతాం.
ఓకే.
4:30 వరకు ఉంటారు వాళ్ళు.
4:30 వరకు ఉంటారా?
4:30 వరకు ఉంటారు. అంతా ప్యాక్ చేసుకొని మేమే తీసుకుపోతాం.
మీరే ప్యాక్ చేసుకుని వెళ్ళిపోతారు. ఓకే.
రకాలు ఏమేమి ఉన్నాయో మేము తెలుసుకోవాలనుకుంటున్నాం, చెప్పండి.
మేము ఈ మా తోటలో అయితే రెండు రకాలు పండించినాం. ఒకటి అయితే దొరకలేదు.
ఓకే. ఓకే.
ఫస్ట్ బగడోలు. ఈ కాయ చూడండి, కాయ సైజ్ ఎక్కువ ఉంటుంది.
ఓకే, దీన్ని బగడోలు అంటారా?
బగడోలు అంటారు.
ఓకే.
నెక్స్ట్ ఈ చెట్టు మన మదనపల్లి, చిన్న సైజులో ఉంటుంది.
ఓకే. ఓకే.
ఇంకో రకము సిమిలా, అది దొరకలేదు అసలు.
ఓకే.
అందుకు ఈ రెండే, మా పొలంలో ఈ రెండే వేసేసాం.
అవునా? దీనికి మందు ఎలా చేస్తున్నారు మీరు?
మేము 2 టైమ్స్ కొడతాం, ఇయర్కి 2 టైమ్స్ కొడతాం.
అంటే ఏమన్నా? ఆహా.
ఫస్ట్ పూత రావడానికి మొత్తం, మళ్ళీ పూత అయిపోయిన తర్వాత 1 మంత్కి పురుగు రాకుండా ఆకుకి పురుగు రాకుండా కొట్టేస్తాం.
ఓకే. అవునా?
2 టైమ్స్ అంతే సరిపోతుంది.
2 టైమ్స్ కొడతా.
2 టైమ్స్ నెక్స్ట్ ఇయర్ మంత్.
అవును, ఇది ఏ పంట ఏ సీజన్లో ఏ ఇయర్లో వస్తుంది మనకు?
అంటే ఏప్రిల్ మే ఆ 2 మంత్స్లో మనం కాయలన్నీ పీకేసుకోవాలా.
ఓకే, అంటే ఆ 2 మంత్స్లో మాత్రమే కాయలు మనకు వచ్చేస్తాయి, ఎక్కువ వస్తాయి.
దాని ఎక్కువ ఎక్కువ వచ్చేస్తాయి. ఆ టైంలో డిమాండ్ కూడా ఎక్కువ ఉంటుంది.
అందుకనే ఇప్పుడు ఈ టైంలో వస్తాయి మీకు.
ఈ టైంలో వస్తాయి.
ఓకే.
ఆ 2 మంత్స్లోనే మనం తీసేసుకుంటాం. దాని తర్వాత ఇంకా చెడిపోతాయి, అన్నీ కుళ్ళిపోతాయి.
ఆ వర్షాలు పడితే దీనికి ఏం నష్టమేనా అయితే?
నష్టమే ఉంటుంది.
ఆహా.
ఆ ఎక్కువ గాలికి వచ్చినా కూడా ఈ చెట్లు కొంచెం బరువు తక్కువ ఉంటాయి.
అవునవును.
ఆ గాలికి ఆ వానలకి పడిపోతాయి.
మీరు ఎలా వీక్తారో దీనిలో?
అంటే చిన్నగా ఒక ఒడి మాది కట్టుకొని
ఓకే, మనకు నడుము కట్టుకొని.
నీటి కింద పడితే కాయ చెడిపోవచ్చు.
ఓకే,
నీట్గా ఒడిలో వేసుకొని జాగ్రత్తగా తీసుకోవాలి.
చాలా జాగ్రత్తగా తీయాలి.
జాగ్రత్త చేసుకోవాలి.
ఆహా, మనకు ఏది పీకేసి అట్లాగా ఉండదు, కింద పడిన కాయ ఏరేసేకుండా ఓ చెట్టు మీద కాయ, చెట్టు మీద కాయ డైరెక్ట్గా.
ఉండదు, ఉండదు, ఉండదు. నీట్గా తీసుకోవాలి.
ఓకే, కట్ చేయరా. చిత్తు గారు, మాకు ఇంత విలువైన టయాన్ని మీరు ఇచ్చి ఇంత ఇన్ఫర్మేషన్ ఇచ్చాను.
ఓకే.
లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట సింబల్ ఖచ్చితంగా కొట్టండి.